Welcome to my YouTube channel. Lava మొబైల్లో స్పీడ్ డయల్ గురించి కాంటాక్ట్స్లోకి వెళ్ళి ఆప్షన్స్లో సెలెక్ట్ చేసుకొని కాంటాక్ట్ సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. కాంటాక్ట్ సెట్టింగ్స్లో స్పీడ్ డయల్ స్టేటస్ ఆన్లో ఉంచాలి. క్రిందనున్న సెట్ నెంబర్స్లోకి వెళ్ళి చూశారు కదా, ఎంటీ అని ఉన్నవి వన్ టు జీరో నెంబర్స్ వరకు యాడ్ చేయవచ్చు. ఒక నెంబర్ని సెలెక్ట్ చేసుకొని కాంటాక్ట్స్లోనున్న ఏదైనా నెంబర్ని సెలెక్ట్ చేసి ఓకే చేసుకోవడమే. ఆప్షన్స్ తీసుకుంటే ఆప్షన్లోనికి వెళ్తే ఆ నంబర్ ఎడిట్ చేయదలుచుకుంటే, నంబర్ వేరే నంబర్ మార్చాలనుకుంటే ఎడిట్లోకి వెళ్ళాలి. లిస్ట్లో ఉన్న నంబర్ తీసేయడానికి రిమూవ్లోకి వెళ్ళి రిమూవ్ చేసుకొని వేరే నెంబర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.